యాజకత్వము, గురుత్వాన్ని ఈ కడరారాత్రి భోజన సమయంలో ప్రభువు స్థాపించారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు శిష్యుల్ని ఎన్నుకున్నాడు. మిమ్మల్ని మనుషులు పట్టువారినిగా చేసేది నన్ను అనుసరింపుడు అని ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత ఏం చేయాలి? అభిషేకం చేయాలి. ఇది పూర్వము నుండి ఉన్నటువంటి ఆచారం. ఏమిటి? లేవి కాండము 8వ అధ్యాయము 6వ వచనం చదవండి. మోషే అహరోనులను తన కుమారులను ముందుకు రమ్మని
వానిని జలముతో శుద్ధి చేయించెను.
వారిని జలముతో శుద్ధి చేయించెను.
శుద్ధి చేయించి.
చూడండి, ఇది అభిషేకానికి ముందు శుద్ధి గావింపబడాలి. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు ఎలా శుద్ధి చేశారు? ఒక్కసారి శిష్యుల్ని ఎలా శుద్ధి చేశారు? యోహాను శుభవార్త 13వ అధ్యాయము 3వ వచనము నుండి. మోషే అహరోనులు చూడండి, ఎన్నుకోబడినటువంటి వారిని శుద్ధి చేయడము, అభిషేకించడము ఎలా జరిగింది? నీళ్లు పోసి వాళ్ళని శుద్ధీకరించారు. అదే ఆచారము ప్రభువు కూడా అనుసరించాడు. శిష్యుల పాదాలను కడగడం అంటే అభిషేకించడం, శుద్ధి చేయడము.
నీవు నా పాదములు ఎన్నటికీ కడుగరాదు అని పేతురు పలికెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని పక్షమున నాతో నీకు భాగం ఉండదు.
అది ప్రభువుతో భాగం. ప్రభువు ఎవరు? యాజకుడు. ప్రభువు గురువు. ఆయన యొక్క భాగం పొందుకోవాలంటే నిన్ను కడగాలయ్యా, నిన్ను కడగాలి. నువ్వు కడిగితేనే గురువు అవుతావు, నిన్ను శుద్ధి చేస్తేనే గురువు అవుతావు, నిన్ను అభిషేకిస్తేనే గురువు అవుతావు అని ప్రభువు ఆ పేతురు పాదములంటే శిష్యుల పాదాలందరినీ కడిగి అభిషేకించి పవిత్రపరిచి గురువులుగా చేశాడు. అందుకని ఇది సాధారణమైనటువంటిది కాదు, ఎవరికో వచ్చేటువంటిది భాగ్యం కాదు, అందరికీ రాదు, కొందరికే.